ఏవేవో ఊహించుకుని పిచ్చి పిచ్చిగా ఆలోచించకుండా ఉండమని నీ బ్రెయిన్కి చెప్పు, లేకపోతే ఇలాగే మొట్టికాయలు పడతాయి అని అంటాడు కదా రిషి. అమ్మో మొట్టికాయలా, వద్దులేండి, చెప్తానులేండి, వింటుందిలేండి అని అంటుంది కదా వసు. అలా వాళ్ళిద్దరి మధ్య క్యూట్ కన్వర్జేషన్ జరుగుతుంది. తర్వాత వసు చాలా ఆకలిగా ఉంది, లంచ్ చేద్దామా, వడ్డించే ఉద్దేశాలు ఏమైనా ఉన్నాయా అని అంటాడు రిషి ప్రేమగా. అయ్యో ఎందుకు వడ్డించను, రండి భోంచేద్దురుగాని అని అంటుంది వసు. ఇద్దరు కలిసి భోజనం చేస్తారు. సార్ భోజనం చేశారు కదా, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తారా అని అంటుంది వసు కావాలనే. వెళ్ళాలి కదా, అక్కడ ప్రాబ్లంని క్లియర్ చేసి రావాలి కదా అని అంటాడు రిషి. సర్లేండి వెళ్ళిరండి, జాగ్రత్తగా వెళ్ళిరండి, ఆల్ the best అని అంటుంది వసు. ఈ ఆల్ the best ఎందుకో అని అంటాడు రిషి. ఊరికే పడుంటది కదా అని చెప్పాను అని అంటుంది వసు నవ్వుతూ. సరే thanks అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. ఒక పక్కన సాక్షి హాస్పిటల్లో తన క్యాబిన్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. రిషికి ఫోన్ చేసి చాలాసేపు అయింది, ఇప్పటి వరకు రాలేదు. రిషి వస్తే ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, రిషితో ఎలా క్లోజ్నెస్ని పెంచుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది సాక్షి. అంతలో రిషి సాక్షి క్యాబిన్ గుమ్మం దగ్గర నిలబడి సాక్షి లోపలికి రావచ్చా అని పిలుస్తాడు. ఆలోచనలో పడ్డ సాక్షి గుమ్మం వైపు చూసి, రిషి రా రిషి, నువ్వు నా క్యాబిన్లోకి రావడానికి పర్మిషన్ అడగాల? ఈ హాస్పిటలే నీది, అలాంటిది నా క్యాబిన్లోకి రావడానికి పర్మిషన్ అడుగుతావా అని నవ్వుతూ రిషిని లోపలికి ఆహ్వానిస్తుంది. రిషి లోపలికి వచ్చి, ఏదో డౌట్ ఉందని కాల్ చేసావు, ఏం డౌటు అని అడుగుతాడు. కూర్చో రిషి అని అంటుంది సాక్షి. రిషి చైర్లో కూర్చుని, thank you, ఇంతకీ నీ డౌట్ ఏంటో చెప్పలేదు అని అంటాడు రిషి. రిషి చెప్తాను కానీ నా క్యాబిన్కి ఫస్ట్ టైం వచ్చావు కదా, ఏం తీసుకుంటావు? టీ, కాఫీ, కూల్ డ్రింక్ ఇలా ఏమైనా చెప్పమంటావా అని అడుగుతూ ఉంటుంది సాక్షి. వద్దు సాక్షి, అలాంటివేమొద్దు, నేను ఇప్పుడే లంచ్ చేసి వచ్చాను అని అంటాడు రిషి. ఓ లంచ్ చేసి వచ్చావా? అట్లీస్ట్ నువ్వు లంచ్ చేసావా సాక్షి అని ఒక్క మాట కూడా అనడం లేదు. అసలు నువ్వేం మారలేదు రిషి, అసలు నువ్వెప్పుడు ఇంకా మారుతావో నాకు అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉంటుంది మనసులోనే సాక్షి. పైకి మాత్రం నవ్వుతూ ఫైల్ తీసి, ఇదిగో రిషి, ఈ ఫైల్లోనే నాకు ఏమీ అర్థం కావట్లేదు. ఒక పేషెంట్కి సంబంధించిన కేస్ షీట్లో చాలా మార్పులున్నాయి. 15 డేస్కి ఒకసారి ట్రీట్మెంట్ని చేంజ్ చేస్తూనే ఉన్నారు. అయినా ఆ పేషెంట్లో ఇంప్రూవ్మెంట్ ఎందుకు ఉండట్లేదు?
ఈ కేసు గురించి స్టడీ చేస్తుంటే అర్థం కాక నువ్వు ఎక్స్ప్లెయిన్ చేస్తావని నిన్ను రమ్మన్నాను రిషి. నీకేమీ ఇబ్బంది లేదు కదా? నిన్ను నేను ఇబ్బంది పెట్టలేదు కదా అని అడుగుతూ ఉంటుంది సాక్షి. లేదు సాక్షి, పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు.
నీ డౌట్ని క్లియర్ చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది అని ఆ ఫైల్ని తీసుకుని రిషి సాక్షికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. రిషి అలా ఆ కేసు గురించి చెప్తూ ఉంటే సాక్షి అలానే చూస్తూ ఉంటుంది. అంతలో సాక్షిని ఎవరో పిలుస్తూ ఉంటారు. సాక్షి, సాక్షి, ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటారు. సాక్షి ఉలిక్కిపడి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి, నువ్వా? నువ్వేంటిక్కడ? నువ్వెందుకొచ్చావు అని అంటుంది. నేనేంటో నేను ఎందుకు వచ్చానో అన్నీ డీటెయిల్డ్గా చెప్తాను. నువ్వు ఏదో లోకంలో విహరిస్తున్నట్టున్నావు కదా, ఆ లోకం నుండి ఈ లోకానికి వస్తే నేను ఎందుకు వచ్చానో చెప్తాను అంటారు సాక్షి ఎదురుగా ఉన్న వ్యక్తి. నేనేమీ విహరించడం లేదు, ఏదో వర్క్ స్ట్రెస్లో పడి అలా కూర్చుని ఆలోచిస్తున్నాను అని అంటుంది సాక్షి. అర్థమవుతుందిలే, వర్క్ స్ట్రెస్ వల్ల అలా కూర్చున్నావు. నేనొచ్చి 10 నిమిషాలైంది.
10 నిమిషాల నుంచి నేను పిలుస్తున్నా పట్టించుకోకుండా నీ ధ్యాసలో నువ్వు ఉన్నావంటే పాపం ఎంత వర్క్ స్ట్రెస్ ఉందో అని అంటారు సాక్షి ఎదురుగా ఉన్న వ్యక్తి. 10 నిమిషాలైందా? నేను గమనించుకోలేదు, సారీ అని అంటుంది సాక్షి. పర్వాలేదులే సాక్షి, మనలో మనకి సారీలు ఎందుకులే సాక్షి. ఇంతకీ నేను వచ్చిన విషయం ఏంటంటే, మీకు ఏదో ఫైల్లో డౌట్ వచ్చిందంట కదా, ఆ డౌట్ క్లియర్ చేయడానికి నేను వచ్చాను అంటారు ఎదురుగా ఉన్న వ్యక్తి. నేను నీకేమీ ఫోన్ చేసి నాకు డౌట్ ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పలేదే, అయినా నేను ఫోన్ చేసింది రిషికి, రిషి కదా రావాల్సింది అని అంటుంది సాక్షి. నువ్వు ఎవరికైతే ఫోన్ చేసి చెప్పావో ఆ మనిషే నన్ను ఇక్కడికి పంపించారు నీకు డౌట్ని క్లియర్ చేయమని. కావాలంటే నువ్వే ఫోన్ చేసి అడిగి తెలుసుకో అని అంటారు. అదేంటి, నేను రిషిని రమ్మంటే రిషి ఈ వసుధారని పంపించాడు అని అనుకుంటూ ఉంటుంది సాక్షి. అంతలో రిషి వసుకి ఫోన్ చేస్తూ ఉంటాడు. వసు ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి, సార్ నేను సాక్షి క్యాబిన్లోనే ఉన్నాను సార్, సాక్షి దగ్గరే ఉన్నాను, ఇదిగో ఇప్పుడే సాక్షితో మాట్లాడుతున్నాను సార్ అని అంటూ ఉంటుంది. ఛ, రిషి వచ్చినట్టు, రిషితో మాట్లాడినట్టు, రిషి నాకు ప్రాబ్లంని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు ఇదంతా నేను ఊహించుకున్నానా? రిషి నా క్యాబిన్కి రాలేదా అని అనుకుంటూ ఉంటుంది సాక్షి. సార్ నేను చెప్తుంటే సాక్షి నమ్మడం లేదు, మీరే మాట్లాడండి సార్ అని స్పీకర్ ఆన్లోనే ఉంటుంది కదా, రిషిని సాక్షికి చెప్పమంటూ ఉంటుంది. సాక్షి వసుధార ప్రాబ్లంని బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, తను నీకు ఎన్ని డౌట్స్ ఉన్నా తను క్లియర్ చేస్తుంది, తనని అడిగి తెలుసుకో
అని అంటాడు రిషి. సాక్షికి ఏం చెప్పాలో అర్థం కాక ఫ్రస్ట్రేషన్ని దిగమింగుకుంటూ, సరే రిషి, నువ్వు చెప్పినట్టే వసు అయితే చాలా బాగా క్లియర్గా అర్థమయ్యేలా చెప్తుంది. నేను ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకుంటాను అని అంటుంది సాక్షి. గుడ్ సాక్షి అని రిషి ఫోన్ పెట్టేస్తాడు. పాపం రిషి సార్ వస్తారని కలలు కంటున్నట్టుంది. నేను వచ్చేసరికి ఫేస్ అంతా వాడిపోయింది, దిమ్మ తిరిగి బొమ్మ కనిపించినట్టుంది. లేకపోతే ఈ వసుతోనే పెట్టుకుంటుందా? నా మొగుడుతో మాట్లాడాలని పాపం చాలా ప్లాన్ వేశావు కదా, నీ ప్లాన్ని నేను అట్టర్ ఫ్లాప్ చేశాను అని అనుకుంటూ సాక్షి వంక చూస్తూ ఉంటుంది మనసులో నవ్వుకుంటూ వసు. వస్తారా, నువ్వు కావాలని వచ్చావో అనుకోకుండా వచ్చావో నాకు అర్థం కావట్లేదు, కానీ చాలా డిస్టర్బ్ చేస్తున్నావు అని అనుకుంటూ ఉంటుంది సాక్షి. ఏంటి సాక్షి, రిషి సార్ రాలేదని డిసప్పాయింట్ అయ్యావా అని అంటుంది వసు కావాలని. ఏంటి అని అంటుంది సాక్షి. అంటే సార్కి ఫోన్ చేసి సార్ని రమ్మన్నావు కదా నీ ప్రాబ్లమ్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి, సార్ రాలేదు కదా, దాని గురించి నువ్వేమైనా అనుకుంటున్నావా? సార్కి కాలేజ్లో వర్క్ ఉంది, చాలా ఇంపార్టెంట్ వర్క్, సార్ తప్ప ఆ పనిని ఎవరు చేయలేరు. నీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేయగలను కదా, నీకు ఆ ప్రాబ్లం క్లియర్ అవ్వడం కావాలి, ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏంటి, అంతే కదా అని అంటుంది వసు కావాలనే. హా అంతే, ప్రాబ్లం అర్థమైతే చాలు, ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏంటి అని అంటుంది సాక్షి కూడా. వసు సాక్షిని చూసి నవ్వుకుంటూ ఆ నవ్వుని కనిపించకుండా కవర్ చేసుకుంటూ, ఇవ్వు సాక్షి, నీకేం ప్రాబ్లం అర్థం కాలేదు, ఫైల్ చూపించు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని అంటూ ఉంటుంది. సాక్షి ఫైల్ ఇస్తుంది. ఆ ఫైల్లోని మ్యాటర్ చదివి ఇంకా పేషెంట్కున్న ప్రాబ్లం గురించి, ట్రీట్మెంట్ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది సాక్షికి. సాక్షి నేనొకటి అనుకుంటే ఇంకొకటి జరిగిందేంటి అని అనుకుంటూ ఉంటుంది. వసు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత సాక్షి అర్థమైందా, ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేయమంటావా అని అడుగుతూ ఉంటుంది. పర్వాలేదు వస్తారా, అర్థమైంది, ఒకసారి చెప్తే అర్థం చేసుకోగలను అని అంటుంది సాక్షి. ఓకే సాక్షి, ఈ పేషెంట్ గురించి నువ్వు ఫారినర్స్తో మాట్లాడి అక్కడ వైద్యాన్ని ఇక్కడ ఈ పేషెంట్కి అందేటట్టు చెయ్యాలి. అందులోనూ ఈ పేషెంట్కి ఒక ఇంజెక్షన్ చేయాలి, అది చాలా ఖర్చుతో కూడుకున్న ఇంజెక్షన్, అది ఫారిన్లోనే దొరుకుతుంది. నువ్వు స్పాన్సర్స్తో మాట్లాడి ఆ ఇంజెక్షన్ ఈ పేషెంట్కి అందేటట్టు చేయాలి సాక్షి. నీకు పార్ట్నర్షిప్ ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా? ఈ పేషెంటే. ఈ పేషెంట్ని దృష్టిలో పెట్టుకునే మంచి వైద్యం అందించాలి, నీ ద్వారా ఆ పేషెంట్ బ్రతకాలి అనే ఆలోచనతో నీకు పార్ట్నర్షిప్ ఇవ్వడానికి ఒప్పుకున్నాము.
ఆ పేషెంట్కి నీ ద్వారా హెల్ప్ జరిగితే ఆ ఫ్యామిలీ మొత్తం నీకు రుణపడి ఉంటుంది. నీ బాధ్యతని పూర్తి చేసి ఆ ఫ్యామిలీలో వెలుగులు నింపాలి సాక్షి నువ్వు అని చెప్తూ ఉంటుంది వాసు. తప్పకుండా వస్తారా, నువ్వు చెప్పినట్టే స్పాన్సర్స్తో మాట్లాడి ఆ ఇంజెక్షన్ ఇక్కడికి వచ్చేటట్టు ఏర్పాట్లు చేస్తాను అని అంటుంది సాక్షి. సరే సాక్షి, నీకున్న డౌట్ క్లియర్ అయింది కదా, నన్ను వెళ్ళమంటావా అని అంటుంది నవ్వుతూ వసు.
అలాగే వస్తారా, కానీ మీరు మా ఇంటికి ఒకసారి డిన్నర్కి రావాలి అని అంటుంది సాక్షి. డిన్నర్కా అని ఆశ్చర్యపోతుంది వసు. ఏ మా ఇంట్లో డిన్నర్ చేయకూడదా మీరు అని నవ్వుతుంది సాక్షి. అలా ఏం లేదు, ఏదైనా ఒకరోజు ప్లాన్ చేద్దాంలే అని అంటుంది వసు కూడా నవ్వుతూ. తప్పకుండా మీ ఫ్యామిలీ మొత్తం రావాలి అని అంటుంది సాక్షి. ఆ రోజు ఖచ్చితంగా మా ఫ్యామిలీకి మీ వారిని పరిచయం చేయాలి అని అంటుంది వసు. సరే ట్రై చేస్తాను అని అంటుంది సాక్షి. వసు హాస్పిటల్లో నుండి బయటికి వస్తూ రిషికి ఫోన్ చేసి, సార్ మీరు అప్పగించిన పని పూర్తి చేశాను అని అంటుంది. బయట వెహికల్ ఉంది, ఆ వెహికల్లో కాలేజ్కి వచ్చేయి అని అంటాడు రిషి. ఇంకా వసుకి వెహికల్ రెడీగా ఉంటుంది. ఆ వెహికల్లో కాలేజ్ క్యాంపస్కి వెళ్ళిపోతుంది వసు. సాక్షి చేతిలో ఫైల్ని పట్టుకుని తిప్పుతూ, ఒక ఫ్యామిలీ దృష్టిలో నన్ను దేవతని చేయాలనుకునే ఉద్దేశం బాగుంది, నాకు నచ్చింది. కానీ నేను రిషికి ఫోన్ చేస్తే ఈ వసుధార రావడమే నచ్చలేదు. ఇంతకీ రిషికి నిజంగా వర్క్ ఉండి వసుధారను పంపించాడా, లేకపోతే వసుధారానే రిషికి అడ్డుపడి రిషిని ఇక్కడికి రాకుండా చేసి తను వచ్చిందా, అర్థం కావట్లేదు అని ఫైల్ని తిప్పుతూ ఆలోచిస్తూ ఉంటుంది సాక్షి. ఇంతకీ మీరేమనుకుంటున్నారు? రిషినే పంపించాడా, వసు కావాలనే వచ్చిందా? మీకేమనిపించిందో కామెంట్ చేయండి. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.